హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ శుక్రవారం. శుక్రవారం బయట నుంచి మూడు వేల బస్తాలు వచ్చినాయండి. ఏదైనా బ్యాలెన్స్లే ఉన్నాయి, యాభై నుంచి అరవై వేల బస్తాలు లోపే ఉంటాయి. అన్నీ బ్యాలెన్స్లే ఉన్నాయి. ఫ్రెష్ అరైవల్స్ బాగా తక్కువ పెట్టారండి. ఇంకోటి చెబుతాను, మంచి రకాలు ఎవరు పెట్టలేదు ఈరోజు. మంచి రకాలు పెట్టలేదు, ఉన్నాయన్నీ మీడియం మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్లు సిఎఫ్లు ఈ రకాలు సేలే లేదండి. ఇవాళ సేలు బాగా వీక్ అండి. సేలు బాగా వీక్ ఉన్నప్పుడు మంచి రకాలు పెట్టుకున్నా అనవసరం, రేట్లు తక్కువ అడుగుతారు మంచి రకాలు కూడా. అదొకటి గుర్తుపెట్టుకోండి. అసలు సేల్ అనే మాటే లేదండి. ఇవాళ పదివేలు పదిహేను వేల సేల్ అయ్యేట్టు ఉన్నాయండి, అంతే. బాగా వీక్ ఉంది సేల్స్. రిక్వెస్ట్ అండి, నేను ఈరోజు ఏం చెబుతున్నానని చూడండి, పాత వీడియోలు చూడబాకండి, చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో వచ్చేసి ఏదైనా కానీ అవుతున్నాయండి, ఆరు వేల నుంచి పదకొండు వేలు లోపే జరుగుతున్నాయి. పెద్దగా సేల్ లేదు వాటికి, అన్నీ సేల్ అవ్వట్లా, కొద్ది కొన్ని మంచి రకాల్లో సేల్స్ అవుతున్నాయి, రంగులున్నాయి సేల్స్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు కూడా అంతేనండి, తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు ఎక్కువ, పన్నెండు వేలు పదమూడు వేలు ఎక్కడైనా చోట అవుతున్నాయి. ఇవాళ మంచి రకాలు లేవు కాబట్టి పద్నాలుగు వేలు పదిహేను వేల రకాలు కనపడలేదండి. ఇవాళ శుక్రవారం మంచి రకాలు లేవు. ఏదైనా బిఎఫ్ రకాలంటే పోయిన సంవత్సరాన్ని తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు పన్నెండు వేల మధ్యలో బాగా జరుగుతున్నాయండి. పదమూడు వేలు ఎక్కడైనా ఒక చోట కొన్ని రకాలు జరుగుతున్నాయి. తేజాలు అట్టండి, తేజ పద్నాలుగు వేలు చూశానండి, బాగా చూశాను ఇవాళ. పోయిన సంవత్సరం అయినా పద్నాలుగు వేలు వేశారు తేజ. ఇక రన్నింగ్ మార్కెట్ ముందుగా దేవనూరు డీలక్స్ డే బాగుందండి, క్వాలిటీ బెస్ట్ డీలక్స్ పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు ఇచ్చారు. రైతు పదహారు వేల ఐదు వందలు అయితే ఇస్తానన్నారంట. అక్కడ మరి మచ్చుకి వెళ్తారేమో లేదో చూడాలి, అంతమించి ఇవ్వనన్నారంట అండి. దాని తర్వాత one zero eight one A C చూశానండి, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు దాకా అడిగారు. బాగున్నాయి క్వాలిటీలు, కాకపోతే ఇస్తారా హీరో తెలియదండి రైతులు ఏసీ. ఇక టూ సెవెంటీ త్రీ కుబేరా తిరుగుతున్నారు కావాలని, మార్కెట్లో లేవు అండి ఎక్కడ. ఏది పదిహేను వేలు అయినా కుబేరా వేస్తానన్నారు, పదహారు వేలు అయినా టూ సెవెంటీ త్రీ సుపీరియర్ ఉంటే వేస్తానంటున్నారు. మార్కెట్లో లేవండి ఎక్కడ టూ సెవెంటీ త్రీ కుబేరా. ఇక త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే ఇవాళ మార్కెట్ నాకు సూపర్ డీలక్స్ డీలక్స్ రకాలు ఉన్నాయి కానండి, మూమెంట్ బాగా స్లోగా ఉందండి, తక్కువ రేట్లు అడుగుతున్నారు. పదహారు వేల ఐదు వందల్లో డీలక్స్ అడిగారండి, వేశారు, వేయడం కాదు వేశారు కూడా. మరి రైతు ఇస్తాడో లేదో తెలియదు కానండి. మీడియాలు కనపడలేదు, మీడియాలు ఉన్న పదకొండు వేల నుంచి పదమూడు వేల లోపు జరుగుతున్నాయి రకం సైజుని బట్టి. మీడియం బెస్ట్లు కూడా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పది పద్నాలుగు వేల ఐదు వందలే జరిగింది, పదిహేను వేలు లేదు. బెస్ట్లే పదిహేను వేలు నుంచి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి. ఉన్నది చెబుతున్నాను మీకు, టాప్ క్వాలిటీ కాదు కానీ డీలక్సే పదహారు వేల ఐదు వందలు త్రీ ఫోర్ వన్.
కా నంబర్ ఫైవ్ విషయానికి వస్తే లేవండి ఎక్కడ. మామూలుగా బెస్ట్లు ఉన్నాయి, పదిహేను వేలు సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి బెస్ట్లు, అయ్యే చూశానండి. మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు సైజ్ తక్కువ పదిహేను వేల రకాలు చూశానండి. డీలక్స్ మాటే లేదు వాళ్ళ నంబర్ ఫైవ్ ఎక్కడ, వాస్తవం చెబుతున్నాను. ఇక double five three one Syngenta Byadgi కూడా డీలక్స్ మాట్లాడే పనే లేదండి ఎక్కడ, లేవు కూడా. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు కనబడుతున్నాయి. మీడియాలు పదకొండు వేల నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలే, పదిహేను వేల రకాలు కనపడల మంచి. బెస్ట్లు పదిహేను వేల నుంచి పదహారు వేల మధ్యలో జరిగినాయండి బెస్ట్లు, ఆ రకాలే కనపడ్డాయి, ఇంకేం కనపడలే. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా అంతేనండి, మీడియాలు కాదు కానండి, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ రకం సైజ్ తక్కువ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు బెస్ట్ బాగుందండి క్వాలిటీ. డీలక్స్ కాదు, బెస్టే బాగుంది క్వాలిటీ, డీలక్స్ అయితే కాదు, సూపర్ కూడా కాదు, బెస్టే పదహారు వేలు వేసారు, బాగుంది క్వాలిటీ. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఇవాళ ఆర్మూరు స్టడీ మార్కెటేనండి. టాప్ క్వాలిటీ ఉంటే పదమూడు వేల ఐదు వందలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలకి స్లోగా ఉంది మార్కెట్. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు లోపేనండి మీడియం బెస్ట్ రకాలు. అది కూడా మీడియం బెస్ట్లో మంచి రకాలు అయితేనే బెస్ట్ లాగా కనబడుతున్నాయండి, సైజ్ తక్కువ అనుకోండి. బెస్ట్ పదమూడు వేల నుంచి పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. అది సుపీరియరే, మళ్ళీ మళ్ళీ చెబుతున్నా ఆరుమూరు. Romi two six top quality పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేసారండి. పదిహేను వేలు అయితే తీస్తానన్నారు, కానీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు మించి రాలేదని చెబుతున్నారు వాళ్ళు, షాప్ వాళ్ళు. ఇక షార్క్ వన్ కూడా డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందలే జరిగింది, ఇంకా అంతమించి అవ్వలేదు. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందల షార్కు, అంతమించి అవ్వలేదు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అండి. డీలక్స్ ఉంది పద్నాలుగు వేల ఐదు వందలు అండి. సుపీరియర్ వేశారు, సూపర్గా ఉంది క్వాలిటీ, పదిహేను వేలు వేశారు క్లాసిక్. కా నామ్ధారి నంబర్ ఫైవ్ నేను చూడలేదు. ఎల్లో గోల్డ్ ఉందండి, నిన్న నేను చెప్పిన లాటే ముప్పై మూడు వేలు వేసిన లాటే మచ్చుకెళ్ళి ముప్పై వేలు అయితే వేసుకుంటానన్నారంట, లేకపోతే వద్దన్నారంట. అది ఆగిపోయిందండి. ఇవాళ కూడా ఉంది అదే, ఇవాళ కూడా ముప్పై వేలు అడిగారంట, అంతమించి వేయనంటున్నారు. రైతు కూడా వద్దంటున్నాడు. ముప్పై ఐదు వేలు అయితే పోయినసారి నమ్మాను, అదే రేట్ అయితే అమ్మండి, లేదంటే వద్దు. Pure yellow gold. ఇక two zero four three top quality కనపడలేదు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే కనపడ్డాయి. మీడియాలు పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు పద్నా పదిహేను వేల నుంచి పదహారు వేల మధ్యలో జరిగింది. పదహారు వేలు అన్నా మీడియం బెస్ట్ బాగుందండి quality two zero four three. బెస్ట్లు పదిహేడు వేలలో చూశాను. క్రాసింగ్ రకం two zero four three crossing రకం బెస్ట్ బాగుంది, ఒరిజినల్ అయితే కాదు. డీలక్స్ లేవండి ఎక్కడ. ఉంటే సూపర్ డీలక్స్ ఉంటే టూ జీరో ఫోర్ త్రీ పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు వేస్తానంటున్నారు మద్రాసు పార్టీలు, ఉంటే చూపించుకోండి. సుపీరియర్ క్వాలిటీ అయితే వేస్తానంటున్నారు, ఒరిజినల్ అయితే.
ఇక త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే మీడియాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలు మించి లేదండి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు పెడితే సైజులు బాగుంటాయి, రంగులు బాగుంటాయండి మీడియం బెస్ట్లో. సారీ బెస్టే పదహారు వేలు అండి ఇవాళ, సారీ అండి, బెస్టే పదహారు వేలు నుంచి స్టార్ట్. మీడియం బెస్ట్లు పదిహేను వేల ఐదు వందల మించి లేదండి, సారీ పదిహేను వేల ఐదు వందలేనండి, నేను నిన్నటి దాంట్లో వెళ్ళాను. బెస్ట్లే సైజు తక్కువ పదహారు వేలు, సైజు బాగుందనుకోండి బెస్ట్ ప్లస్ పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ త్రీ థర్టీ ఫోర్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ. సూపర్ టెన్ కూడా ఇదే రేటు జరుగుతుందండి, నేను చెబుతున్నాను. సూపర్ టెన్ కూడా మ్యాక్సిమం ఇదే రేటు జరుగుతుంది, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు టాప్ జరిగింది. కానీ ఇవాళ కూడా ఒక లాటు పద్దెనిమిది వేలు వేశారు, యాభై బస్తాల లాటు మద్రాస్ పార్టీ హై క్వాలిటీ అండి. హై క్వాలిటీ సూపర్ టెన్ పద్దెనిమిది వేలు పక్కా రిపోర్ట్ అండి. ఇంకా తేజ విషయానికి వస్తే తేజ చూద్దామన్నా సూపర్ డీలక్స్ నాకు పెద్దగా ఏమి కనపడలేదండి. మార్కెట్ కూడా అంత స్పీడ్గా లేదు. తేజాలు మీడియాలు పదకొండు వేల నుంచి పదమూడు వేలు జరుగుతుంది. మ్యాక్సిమం మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలే జరుగుతున్నాయండి తేజాలు. సైత్ బాగా తక్కువ ఉంది, నిండు రంగులు ఉంటే పద్నాలుగు వేలు వేశారు బెస్ట్లే. బెస్ట్ ప్లస్లు పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల ఐదు వందల మధ్యలో మార్కెట్ జరిగిందండి. నాకు తెలిసి ఇవాళ మార్కెట్లో ఇయే కనబడ్డాయండి, మంచి రకాలు లేవు. ఒకే ఒక్క లాట్ కనబడింది డీలక్స్, పద్నాలుగు వేల తొమ్మిది వందలు వేశారంట, పదిహేను వేలు అయితే మచ్చుకురమ్మన్నారండి. అది ఒక్క లాటే కనపడింది సూపర్, అదే డీలక్స్. ఇక ఇంకంత మించి లేదండి మార్కెట్. అది కూడా హడావిడి లేదు, పెట్టలేదు, సేల్ లేదు. మ్యాక్సిమం ఈరోజు సేల్ లేదండి మార్కెట్ శుక్రవారం. ఇక తాలు విషయానికి వస్తే ఇవాళ తేజ తాలు వచ్చేసి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు అడిగారండి మంచి. డీలక్స్ తాలు కలగలుపుల తాళ్ళలాగా ఉన్నాయి, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు వేసారు. స్లోగా ఉంది బాగా తేతాలు కూడా. సీడ్ తాలు తాలు కూడా అంత హడావిడి లేదు, కొత్త తాలు వస్తున్నాయి ఎక్కువ. సీడ్ తాలు కూడా ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఎక్కువ జరుగుతుంది. కలగలుపులు డీలక్స్ తాలు అనేది ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు జరుగుతున్నాయి కానండి తక్కువ. కొత్తవి వచ్చినాయండి తేజాలు, కొత్త రెయిన్ టచ్ కాయలు తగిలినాయి, నేను చూసి నేను చెబుతున్నాను. పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. తేజ తాలు వచ్చేసి మీకు ఎనిమిది వేలు నుంచి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు రెయిన్ టచ్ కాయలు, రంగులు కావాలంటే తొమ్మిది వేలు. డీలక్స్ తాలు కలగలుపు తాలు తొమ్మిది వేల ఐదు వందలు. సీడ్ రకాలు వచ్చినాయండి. వన్ జీరో ఎయిట్ వన్ పదిహేను వేలు, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదహారు వేలు అతి కష్టం మీద అవుతుంది. డీడీలు లేవండి వాళ్ళు అక్కడ, డీడీలు అయితే లేవు. ఇంకా తాలు సీడ్ తాలు వచ్చేసి కచరా క్వాలిటీలు ఐదు వేలు అండి. అంటే బాగా రెంటెచ్ కాయలు ఉన్న ఇంకా గర్భాలు పోయినలాగా ఉంటాయి అన్నమాట రెంటెచ్ కాయలు ఐదు వేలు. రంగులు కావాలంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు. డీలక్స్ లాల్ కడతాలంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అండి. నేను జరిగిందే చెప్తున్నానండి. రిక్వెస్ట్, ఈరోజు మార్కెట్ ఏందనేది చూడండి. సోమవారం ఎలా జరుగుతుందో సోమవారం చూద్దాం. చివరిదాకా చూసి లైక్ చేయండి. బాయ్.